క్రైస్తవ కుటుంబాలు కూడా పిల్లలకి ఈ జ్ఞానాన్ని నేర్పించడం లేదు ప్రియమైన దేవుని వల్ల. అందుకే లోకం పాడైపోతుందండి, అందుకే లోకం చెడిపోతుంది. వాడు శరీరమే ముఖ్యం అనుకుంటున్నాడు. అందుకే ఆ శరీరాన్ని సుఖపెట్టడానికి, ఆ శరీరాన్ని సంతోషపెట్టడానికి దొంగతనాలు చేస్తున్నాడు, మానభంగాలు చేస్తున్నాడు, అబద్ధాలు ఆడుతున్నాడు, క్షణకాల సుఖం కోసం వ్యభిచారాల బారిన పడుతున్నాడు. దేనికోసం చెప్పండి? శరీరాన్ని సంతోషపెట్టడానికి కాదండి. ఆలోచించండి, శరీరాన్ని సంతోషపెట్టడానికి కదా. ఈ గొడవలన్నీ దేనికి? శరీరాన్ని గురించి కదా. ఏమన్నా ఆత్మ గురించిన గొడవలా చెప్పండి? ఈ మట్టి శరీరాల కోసం గొడవలు పడుతున్నాం ఏంటండి మనం? లోకంలో ఉన్నవాడికి అర్థం కాలేదంటే ఓకే, అతనికి ఈ జ్ఞానం లేదేమో. మరి క్రైస్తవులకి దేవుడు చెప్పలేదా? నాయన శరీరాలు శాశ్వతం కాదురా, ఆత్మే శాశ్వతంరా, ఆత్మయే జీవింప చేయుచున్నది. ఏం చదువుకున్నాం? యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై మూడవ వచనంలో ఏం చదువుకున్నాం? ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం. కేవలం.